Welcome to Maro Kurukshetram. ఫిబ్రవరి 13న నల్గొండ దద్దరిల్లేలా చలో నల్గొండ సభ నిర్వహిస్తామంటున్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్.
ఒకప్పుడు తెలంగాణకు టేలెండ్ అనే పదం ఒక శాపంలాగా దాపురించింది. ఈ జిల్లాలోంచే 20 ఏండ్లు, 25 ఏండ్లు, 30 ఏండ్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు, మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు, ఆ పెద్ద నాయకులు కూడా ఏ ఎడమకాలం కింది రైతాంగంతోనైతే వాళ్ళు రాజకీయంగా ఎదిగినరో ఆ రైతాంగానికి కేవలం వాళ్ళకు అర్థం కాని పదం చెప్పి ఒకటి టేలెండ్ అనే పదం చెప్పి మోసం చేసిన విధానాన్ని 2014 తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బహిరంగం చేసిన స్పష్టంగా కాదు, ఇది మన హక్కు, మనం కొట్లాడితే ఎట్లా వస్తాయో చూడండి, ప్రాజెక్టుల పైన మన పెత్తనం ఉంటే ఎట్లా వస్తాయో చూడండి అని చెప్పి చూపించినాం. దాదాపు 17-18 పంటలు వరుసగా ఎడమ కాలువ పైన కావచ్చు, ఎస్ఎల్బీసీ పైన కావచ్చు, రైతాంగం చివరి భూముల వరకు కూడా పండించుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు అవకాశం పోతుంది, దెబ్బతింటున్నాం. ఇప్పటికే నాగార్జున సాగర్ను కేంద్రానికి అప్పచెప్పేసిండ్రు, దానిపైన ఇంతవరకు సోయలేదు, మాట్లాడడం లేదు. అడిగితే మేము ఎదురుదాడి చేస్తున్నారు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడుతున్నారు. శాసనసభలో కూడా వాళ్ళు మాట్లాడేది మాట్లాడి మా నాయకులు మాట్లాడుతున్నప్పుడు అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇదంతా కూడా నిజాన్ని దాచిపెట్టే ప్రయత్నం, చేసిన తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం. మరి ఇవన్నీ ప్రజలనే తెలుసుకోవాలి, ప్రజలకు బహిరంగంగానే చెప్పాలి మనం అని చెప్పి జరగబోయే ప్రమాదాన్ని ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతోనే మేము సభ ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా సభకు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
సార్, KCR గారు గుర్తులు చెరిపేస్తా ఉంటున్నారు సార్, ఒకటి కూడా ఏమని చెప్తారు REVANTHREDDY గారు? గుర్తులు చెరిగిపోతాయి సార్, అది సాధ్యమవుతుందా?
మొదలు పెట్టింది కదా KCR గారు 24 గంటలు కరెంట్ ఇచ్చేది, దాన్ని ఇప్పుడు సగానికి తెచ్చిండ్రు, ఒక గుర్తు పోతుంది. KCR గారు ఉన్నప్పుడు మంచి మంచి ఇల్లు ఇచ్చినాం మిషన్ భగీరథతోని, ఇప్పుడు చాలా ఊళ్ళల్లో మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేమంటారు, ఒక గుర్తు మారిపోతుంది. రైతు బంధు చెప్పిన సమయానికి ఇవాళ ఎకరం వరకు ఇవాళ పడుతుంది అంటే ఇవాళ రాత్రి వరకు ఎకరం పోయి నిండిపోయింది. తెల్లవారు 2 ఎకరాల కంటే 2 ఎకరాలు చెప్పిన టైం చెప్పినట్టుగా వచ్చింది, అది కూడా పోయింది, అదొక మార్పు. ఇట్లాంటి మార్పులన్నీ చేస్తున్నారు. మరి ఇంకా అంటే మేము కట్టిన కలెక్టరేట్లు అన్ని కూలగొడతారా, మరి మేము కట్టిన సెక్రటరేట్ కూలగొడతారా, మరి ఇంకా ఏమేం చేస్తారో మరి. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది కూలగొట్టడాలు, మాకు తెలిసింది నిర్మించడం. కానీ ఏంటి ప్రజలు చూస్తారు కదా.
సార్, షరతులతో కూడిన అనుమతి ఇవ్వడాన్ని ఏం చూస్తారు సార్? అది షరతులు.
షరతులు సహజంగానే పెడతారు, పెద్దగా షరతులు మేమేం.